నమస్కారం, welcome to GK News 9.
Rythu Bandhu, Rythu Bima, Kalyana Lakshmi, Shaadi Mubarak, Govinda Hari Govinda, Congress వచ్చి గోవిందా, గోవిందా హరి గోవిందా, రేవంత్ వచ్చి గోవిందా, KCR kit Govinda, nutrition kit
Govinda,
Dalit Bandhu సుత బీసీ బంధు గోవిందా హరి గోవిందా, రేవంత్ వచ్చి గోవిందా, గోవిందా హరి గోవిందా, కాంగ్రెస్ వచ్చి గోవిందా, స్కాలర్షిప్పులు భరోసా కార్డు స్కూటీలిచ్చుడు దంచుడొక్కటే మిగిలిందా, గోవిందా హరి గోవిందా, రేవంత్ వచ్చి గోవిందా, గోవిందా హరి గోవిందా, కాంగ్రెస్ వచ్చి గోవిందా, గొర్రెలు వంచుడు చేపలు వెంచుడు చేపలు
గోవిందా, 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 గోవిందా,
గోవిందా హరి గోవిందా, రేవంత్ వచ్చి గోవిందా, గోవిందా హరి గోవిందా, కాంగ్రెస్ వచ్చి గోవిందా, బతుకమ్మ చీరలు బతుకమ్మ చీరలు రంజాన్ కట్నం రంజాను కట్నం క్రిస్టమస్ కానుక గోవిందా హరి గోవిందా, కాంగ్రెస్ వచ్చి గోవిందా, కాంగ్రెస్ వచ్చి గోవిందా, రేవంత్ వచ్చి మునిగిందా, గోవిందా హరి గోవిందా, కాంగ్రెస్ వస్తే గోవిందా, గోవిందా హరి గోవిందా, రేవంత్ వస్తే గోవిందా.
గోవిందా, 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 గోవిందా,
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.